నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం రాఘవపేట గ్రామంలో రైతులు ఆందోళనకు దిగారు. ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇక్కడ నిష్క్రయించగా మారిపోయినట్లు రైతులు ఆరోపిస్తున్నారు. వడ్లు కల్లాలపై వేసిన స్థితిలో వర్షాలు పడడంతో ధాన్యం మొలకెత్తే పరిస్థితి ఏర్పడిందని బాధితులు వాపోతున్నారు. వెయ్యి కష్టాలు పడి పండించిన వడ్లు ఇలా నష్టపోతుంటే మాకేమైనా తినిపిస్తారా అంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వడ్లు కొనుగోలు చేయని నేపథ్యంలో మద్దతు ధర కంటే తక్కువ ధరకు దళారులు చేతికి అమ్మకానికి రైతులు బలవుతున్నారు. దీంతో భారీగా నష్టపోతున్నామని, అధికారులు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉందని వారు డిమాండ్ చేస్తున్నారు.
మంచి మంచి అడ్లన్నీ కుప్ప పోసిన ఎండ అనక బైక్ అనక ఇప్పుడు వారం రోజులే ఆవిడ తొందరలాడుతున్నాం. ఇట్లయితే ఎట్లా సార్ మరి? పట్టించుకుంటలేరు సార్. ఇక అలా చుట్టూ తిరిగినా పట్టించుకుంటలేరు. మేము ఇక వీళ్ళు వేరైనా తీసుకొచ్చిండు అమ్మనోళ్ళను. ఇక పైసలు పోతే పోయినా వాళ్ళతో జోకిపించుకుంటున్నాం. ఇది ఇంతే ప్రాబ్లం.
సార్, మాది రావపేట, మల్లాపూర్ మండల్. సార్, అడ్లు పోసి 28 రోజులు అవుతుంది. ఈ బీట్ వాళ్ళు జోకుతామంటే తక్కువ లేబర్ను తెచ్చిండ్రు. ఇంకా పోతలేవు, సంచులు ఇస్తలేరు. నిన్న సంచులని వేరూరు పోయి తెచ్చుకున్నా, తెచ్చుకొని ప్రైవేట్ వాళ్ళతో జోకించుకుంటున్నా, ప్రైవేట్ అమాలతో. మాకు గవర్నమెంట్ అమాలి ఉంటే తక్కువ వాడు వీళ్ళు ఏబట్టి మాకు 10 అదనంగా ఒక క్వింటల్కి 10 రూపాయలు పోతున్నాయి ఎక్స్ట్రా. 40 రూపాయలు ఉంటే 50 రూపాయలు పోతున్నాయి ఇప్పుడు క్వింటల్కి. బాగా నష్టపోతున్నాం సార్. జోకేది సీరియల్ నెంబర్ ఉంటుంది. సీరియల్ నెంబర్ కాకుండా ఎవరికి సంచు వేరే వాళ్ళు ఎవరికి సంచులు ఉంటే వారే జోకించుకుంటున్నారు.
వేరే వాళ్ళు
సీరియల్ అనేది తప్పింది.
సంచులని కాదు, సంచులని కాదు, గామిలి డైరెక్ట్ అయిపోయండి. ఏమన్నా
గాంబ్లింగ్ బాగా జరుగుతుంది సార్ ఇక్కడ.
డైరెక్ట్ అయిపోయింది సార్. Good evening, good evening sir. రైతులు అడ్లు పోసిండ్రు, అన్యాయంగా వేరేళ్ళకు జోకిస్తుండ్రు. రాజకీయ నాయకులకు అండు డబ్బులు అవి ఇచ్చిన వాళ్ళకు, దావతలు ఇచ్చిన వాళ్ళకు జోకిస్తుండ్రు. వేరే వాళ్ళ నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్, నేను డేర్గా చెప్తున్నా. నేను ఆ గవర్నమెంట్ జాబ్ ఎస్ఆర్ఎస్పీలకే ఇడిచిపెట్టి ఇంట్లో నేను దిగాలనుకుంటే దిగుతా, న్యాయంగా పోతా, కారం తింటా నా ఇంటికాడ, న్యాయంగా పోతా. అంత అన్యాయం జరుగుతుంది ఇక్కడ. ఇక అడ్లు సుగా ఇవి పోసి 18 రోజులు అవుతుంది. పర్చి ఉన్నది, పర్చిగా వాట్సాప్ పెడుతున్నా. ప్లస్ అన్యాయంగా జరుగుతున్నాయి ఇక్కడ. పబ్లిక్ బాగా నష్టపోతుండ్రు, రీమార్క్ బాగా జరుగుతుంది. దావతలు ఇచ్చిన వాళ్ళకు, కళ్ళు దాయిపించిన వాళ్ళకు ఎత్తుండ్రు ఇక్కడ. రాఘవపేట గ్రామము, మల్లాపూర్ మండలు, జగిత్యాల డిస్టిక్.